Praja Pilupu news కు స్వాగతం. ఆర్యవైశ్య నాయకుడు నానాజీ ఆధ్వర్యంలో అన్నదానం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఆదివారం ఐదవ రోజు విశేష పూజలు నిర్వహించి భక్తులకు ఆ తీర్థ ప్రసాదాలు అందజేశారు. స్థానిక ఆర్యవైశ్య నాయకులు నానాజీ కుటుంబ సభ్యుల సౌజన్యంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆర్యవైశ్య మహాసభ పట్టణ ఉపాధ్యక్షుడు ఐత సత్యనారాయణ మాట్లాడుతూ అందరికీ వినాయక నవరాత్రి శుభాకాంక్షలు తెలిపారు. ఆటో యూనియన్ సభ్యులు గణపతి నవరాత్రి ఉత్సవాల కన్నుల పండుగ నిర్వహించడం అభినందనీయమని, గణపతి నాగుర అనుగ్రహంతో ఆటో కార్మికుల సమస్యలు ప్రభుత్వం పరిష్కరించాలని కోరుకుంటూ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన నానాజీ కుటుంబ సభ్యులకు స్వామివారి కరుణ కటాక్షాలు ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి. ఈరోజు మా గజ్వేల్ ఆటో ఆధ్వర్యంలో అన్నదాన ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగుతుంది. మేము గత 5 సంవత్సరాలకి వెళ్ళి మా ఆటో తరఫున గణేష్ నవరాత్రోత్సవాలు కానీ, చలివేంద్రం కానీ, న్యాస్ కానీ, కట్టమైసమ్మ గ్రామ దేవతలకు కానీ, మరి క్రిస్మస్ సెలబ్రేషన్స్ కానీ, మరి ఎన్ని కార్యక్రమాలు మేము ఆటో యూనియన్ ఆధ్వర్యం జరుపుకుంటున్నాము. మా ఆటో డ్రైవర్లు అందరూ కలిసి ఈ ప్రోగ్రాన్ని మేము ప్రతి సంవత్సరం జరుపుకుంటూ పోతున్నాము. దానికి దాతగా మాకు నానాజన్న గారు, త్రిపేశ్వరరావు గారు, విగ్రహదాత కానీ అన్నదాన దాత కానీ మాకు సహకరించి మాకు చేదోడుగా వాదోడుగా ఉంటున్నారు. నానాజన్న గిట మా డ్రైవర్ల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే మాకు మున్సిపల్ కూడా మా కౌన్సిలర్ సభ్యులు కానీ, చైర్మన్ సార్ కానీ, మరి ఇతర నాయకులు, మా డ్రైవర్ సభ్యులు కాకుండా ఇంకా వేరే ఇతర నాయకులు గిట మాకు సహకరించి మమ్మల్ని ఈ కార్యక్రమాలు చేసుకునే విధంగా మాకు కృషి చేస్తున్నారు.
కృషి చేస్తున్నారు. కాబట్టి ఇంకా మేము గతంలో కూడా ఇంకా మంచి ముందు ముందు మంచి ప్రోగ్రాం చేసే విధంగా మా ఆటో యూనియన్కి అందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా నేను మా ఆటో యూనియన్ తరఫున అందరు కోరుకుంటున్నా. అలాగే మా పోలీస్ సిబ్బంది కానీ, పోలీస్ శాఖ వారు, సిఎస్ఆర్ కానీ, ఇంకా వేరే సిబ్బంది వాళ్ళైనా సరే మాకు మంచిగా సహకారం చేస్తున్నారు. ఈసారి మేము ఈ షెడ్ ఏర్పాటు చేసుకొని మళ్ళీ కొద్ది షెడ్ కొద్దిగా ఎక్స్టెండ్ చేసుకొని కొద్దిగా పెంచుకొని ఈసారి మేము ఘనంగా ఈ ప్రోగ్రాన్ని నిర్వహించడం జరిగింది. ఇది కార్యక్రమాన్ని మా డ్రైవర్ ఆధ్వర్యం జరిపినందుకు మాకు సంతోషంగా ఉంది. జై గణేష్.
గణేశాయ. మా గజ్వేల్ పట్టణంలో ఆటో యూనియన్ వాళ్ళు ఏర్పాటు చేసిన గణేష్ నవరాత్రుల సందర్భంగా ఈ రోజు ఐదో రోజు సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడమని అన్నదాత తిరుపేశ్వర్ నానాజీ గారి ఆధ్వర్యంలో అన్నదానం జరుగుతుంది. ఇక్కడ మా ఆటో యూనియన్ వారు ప్రతి సంవత్సరం గణేష నవరాత్రులు చేస్తారు. గణేష నవరాత్రులే కాకుండా సంవత్సరంలో నాలుగైదు ప్రోగ్రాములు మా ఆటో యూనియన్ వాళ్ళు కుల మత భేదం లేకుండా ఎంతో సాంప్రదాయబద్ధంగా అన్ని కార్యక్రమాలు చేస్తారు. 15 ఆగస్టు, 26 జనవరి సంవత్సరం రోజు దర్గాలో నాజ్ చేయడము, ఇక్కడ గణేష్ నిర్వహించడం మా ఆటో యూనియన్ వాళ్ళకే చలివేంద్రము. ఈ కార్యక్రమం చేయడం మా ఆటో యూనియన్ వాళ్ళు ఎంత కష్టంలో ఉన్నా కానీ ఈ యొక్క కార్యక్రమాలు ఎంతో మంచిగా చేస్తారు. ఆ దేవదేవుడు ఈ ఆటో యూనియన్ వాళ్లకు అందరికీ వాళ్ళ ఆశీర్వాదాలు ఉండాలని గణేష్ని కోరుకుంటూ ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాలు మంచిగా చేసి వాళ్ళ కుటుంబాలు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఉండాలని, ఈ ఆటో యూనియన్ వాళ్ళ కష్టాలు కూడా ప్రభుత్వం గుర్తించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై గణేష, జై జై గణేష.